Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మన ఛానల్లో ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మామూలుగా అయితే ఇంకా ఈ మధ్య కాలం అంటే ఒక 2-3 డేస్ నుంచి కూడా నేను వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా చాలా రోజుల వరకు కూడా వ్లాగ్స్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా రెసిపీ చేయాలన్నా కానీ అది కూడా వ్లాగ్లోనే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు వ్లాగ్లో కూడా రెసిపీస్ ఏమీ లేవు, కేవలం వ్లాగ్ని మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. అయితే వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని కానీ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. సో మన ఛానల్లో చాలా వరకు కూడా ఇంతకు ముందైతే రెసిపీస్ని చూపించాను, ఇప్పుడైతే వ్లాగ్స్ని కంటిన్యూ చేస్తానని చెప్పాను కాబట్టి 90% వరకు నేను వ్లాగ్స్నే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే నార్మల్గా మార్నింగ్ మార్నింగే పిల్లలైతే 8 o'clock అయ్యేసరికి చక్కగా వాళ్ళకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చి 9:30 టైంకి అయితే ఇక్కడ మా హస్బెండ్ నేను కలిసి రాజమండ్రి అయితే వెళ్తున్నాము. సో రాజమండ్రి ఎందుకు వెళ్తున్నాము అంటే ఈరోజు టైల్స్ తీసుకోవాలి, అంటే హాల్లో వాల్స్కి టైల్స్ వేస్తానని చెప్పాను కదా. సో నేనైతే నిన్న మొన్న కూడా వ్లాగ్స్ అనేవి అంటే ఇంటికి సంబంధించిన వ్లాగ్స్ అనేవి పెట్టాను. అవి చూడకపోతే అవి కూడా చూడండి. అంటే హోమ్ టూర్ అనేది చూపించాను, ఒక చిన్న హోమ్ టూర్. అంటే ఇంకా ఏమీ ఫర్నిచర్ అది లేదు, అలాగే ఇంటీరియర్ డిజైన్ కూడా ఇంకేమీ చేయించలేదు. కానీ నార్మల్గా కొంచెం వర్క్ అయింది కాబట్టి ఆ వర్క్ అంటే హౌస్ ఎలా అయితే డిజైన్ చేయించుకున్నామో అనేది కొంచెం అయితే చూపించాను కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ వ్లాగ్ని ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, చూడండి. లేదు అంటే ఐ కార్డ్స్లో అండ్ కార్డ్స్లో కూడా వదులుతాను. సో ఇంకా ఇక్కడ వచ్చి ఏంటంటే ఈరోజు టైల్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. హాల్కి సంబంధించి టైల్స్ అన్నీ కూడా తీసుకుందాం అనుకుంటున్నాము. వాల్కి అలాగే ఫ్లోర్కి కూడా టైల్స్ అనేవి తీసుకోవాలి. సో ఇంకా బెడ్రూమ్లో అయితే టైల్స్ వేయించేసాము. హాల్కి అలాగే హాల్లో ఫ్లోర్కి వాల్స్కి కూడా రెండింటికి తీసుకుంటాము. ఫ్లోర్కి వచ్చి కిచెన్, పూజ రూమ్ అలాగే హాల్లో కూడా వేయించాలి. ఇంకా కిచెన్, పూజ రూమ్ వాల్స్కి అయితే వేయించేసాము. సో ఇప్పుడైతే ఫస్ట్ మేము వెళ్తూ వెళ్తూ స్టార్టింగ్లోనే డైరెక్ట్ షాప్కి వెళ్ళిపోకుండా ఇక్కడ నేనైతే తిలక్ రోడ్లో అంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళా పని అయితే ఉంది మార్నింగ్ మార్నింగే. సో ఎప్పుడైనా సరే మా హస్బెండ్తో నేను రాజమండ్రి వెళ్ళాను అంటే డెఫినెట్గా ఇక్కడ వినాయక గుడి అయితే ఉంటుంది, ఇక్కడ కూర్చుంటానన్నమాట. సో వెళ్ళగానే ఒకసారి దర్శనం చేసుకుని మా హస్బెండ్ వచ్చే వరకు కూడా ఇక్కడే కూర్చొని ఉంటాను. చాలామంది ఇలా గుడికి వస్తూ వెళ్తూ ఉంటారు. ఒక 20 to 15 మినిట్స్లో ఆ టైంలో అయితే మా హస్బెండ్ అయితే వచ్చేస్తారనమాట.
ఒక్కొక్కసారి ఆఫీస్లో ఏదైనా వర్క్ ఉండి కాస్తంత లేట్ అయినా కానీ ఇక్కడ కూర్చుంటే అలసట అనేది ఏమీ అనిపించదు, బోర్ కొట్టదు. చాలాసేపు చక్కగా ఇలా కూర్చుంటే ఫుల్గా ట్రాఫిక్ అనేది ఉంటుంది. అలాగే పక్కన దేవుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. సో నేను ఎలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే కూర్చున్నాను. కూర్చునేసరికి మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఇంకా బైక్ ఎక్కి ఫస్ట్ అయితే ఇంకా మొబైల్ అనేది కొంచెం రిపేర్ అనేది చేయించుకోవాలి. అంటే స్టార్టింగ్లో ప్లానింగ్ అయితే లేదు మామూలుగాను. సో ఇంకా మొబైల్ అనేది కుదరట్లేదు. ఒక చిన్న రిపేర్ అనేది స్క్రీన్ కార్డ్ అనేది వేయించాలి. కొంచెం బ్రేక్ అయింది గ్లాస్ అనేది పైన. సో దానికోసమని షాప్ దగ్గరికి వెళ్ళాలి. అందులోనూ కొంచెం రిపేర్ కూడా ఉందన్నమాట. ఓన్లీ స్క్రీన్ కార్డ్ అయితే వెంటనే వేసి ఇచ్చేస్తారు. సో కొంచెం రిపేర్ చేయించాలి. దానికైతే ఒక 2 అవర్స్ పడుతుందని ఇంతకు ముందే ఒక 2-3 డేస్ ముందే అడిగితే చెప్పారు. సో ఇంకా దానికోసం అయితే ఇంకా అంటే డైరెక్ట్ వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మళ్ళీ మాట్లాడుకుని అక్కడి నుంచి షాప్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దగ్గరలోనే సెల్ పాయింట్ ఉంటే ఆల్రెడీ తెలిసిన మనిషి ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి అక్కడ ఫోన్ అది ఇచ్చేసాము. ఫోన్ ఇస్తే వాళ్ళైతే మా హస్బెండ్ సిమ్స్ కూడా తీసేసి వేరే మొబైల్ వాళ్ళే ఇచ్చారు. సో అందులో అయితే సిమ్ వేసుకున్నారు, కానీ ఒక 1 అవర్కే అందులో ఛార్జ్ అనేది అయిపోయింది. సో నార్మల్గా అయితే ఈయనకి చాలా ఫోన్స్ అవి వస్తూ ఉంటాయి. సో ఫోన్స్ అప్పటికి పెద్దగా రాకపోయినా సరే మా ఛార్జింగ్ అనేది ఎంతో లేదనమాట. చాలా తక్కువ ఛార్జింగ్ ఉండడంతో వాళ్ళు ఇచ్చిన ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళేసరికి మేము లక్కీగా ఏం చేసామంటే ఈయన దగ్గర కార్డు తీసుకుని వెళ్ళాము ఫోన్ నెంబర్ కోసం. ఎలాగో నా మొబైల్ ఉంది కాబట్టి ఇంకా నా మొబైల్తో ఆ నెంబర్ అనేది మళ్ళీ ఫోన్ చేసి తర్వాత మొబైల్ అనేది తెచ్చుకున్నాము. అది కూడా ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసాను, చూపిస్తాను. సో ఇంకా మొబైల్ అది ఇక్కడ ఇచ్చేసి వాడు ఇచ్చిన మొబైల్లో సిమ్ కార్డ్స్ అనేవి వేసేసుకుని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఒక 20 మినిట్స్, 15 to 20 minutes పట్టిందనమాట షాప్కి వెళ్ళేసరికి. సో ఇంకా మొబైల్ ఇచ్చేసి చక్కగా మేము బైక్ ఎక్కేసి మళ్ళీ షాప్కి అయితే బయలుదేరిపోయాము. కాకపోతే ఈరోజు ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈరోజనే కాదు ఎప్పుడు ఈ టైంలో జర్నీ చేసాము అంటే డెఫినెట్గా ఎండ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా చాలా అంటే చాలా ఎండ అనిపించింది ఈరోజైతే, బాగా అలసిపోయాం కూడాను. మామూలుగా అయితే రెంట్ హౌస్ దగ్గర ఉన్నప్పుడైతే కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్ నుంచి రెంట్ హౌస్ నుంచి అక్కడికి వెళ్ళడం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి మళ్ళీ ఏవైనా కావాలి అంటే రాజమండ్రి వెళ్ళడం, ఇలా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. సో ఇంకా మామూలుగా అయితే మా హస్బెండ్ అయితే నన్ను తీసుకువెళ్ళడం, తీసుకురావడం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం, అలా ఆఫీస్ వర్క్ చూసుకోవడం, దీనికైతే చాలా చాలా ఇబ్బంది పడిపోయాము. సో ఎవరైనా సరే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు అంటే వాళ్ళు కాస్తంత కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్కి దగ్గరలో ఉంటే మరీ మంచిదన్నమాట. మేమైతే ఇంకా తప్పక కుదరక వెళ్ళిపోయాము. కొంచెం దూరంగా వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా ఊరు నుంచి ఒక 3-4 కిలోమీటర్ల దూరానికి అయితే వెళ్ళిపోయాము. సో కడియం వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా అక్కడి నుంచి పిల్లలకి స్కూల్కి అయితే బాగుంది, కానీ మాకు మాత్రం కొంచెం ఇక్కడికి రావడం, చూసుకోవడం అదంతా కూడా చాలా ఇబ్బంది అనిపించింది. ఇప్పుడైతే డైరెక్ట్ మేము కట్టిన హౌస్ దగ్గర నుంచి అక్కడే ఉంటున్నాం కాబట్టి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసుకున్నా సరే మళ్ళీ డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోతాం కాబట్టి పెద్దగా ఏమీ అనిపించట్లేదు. సో అంటే బయట ఎంత అలసిపోయినా సరే మనం అంటే తిరిగే విధానాన్ని బట్టి కొంచెం అలసిపోయినా సరే ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇదే ప్లేస్లో ఉంటున్నాం కాబట్టి వెంటనే రెస్ట్ తీసుకోవచ్చు అన్న ఇదిలో అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము టైల్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే సెలక్షన్ చేసుకుంటే తర్వాత అవి మండే వస్తాయని చెప్పారు. సో ఫస్ట్ అయితే మేము సెలక్షన్ చేసుకోవడానికి వెళ్ళాలి కాబట్టి సెలక్షన్ చేసుకోవడానికి వెళ్ళాము. ఆల్రెడీ మేము అంటే బెడ్రూమ్లో వేసుకునే టైల్స్ ఉన్నాయి కదా, ఆ బెడ్రూమ్లో వేసుకునే టైల్స్ అవి కూడా ఆల్రెడీ ముందు తెచ్చి వేసుకున్నాం కాబట్టి సేమ్ హాల్లో అలాగే కిచెన్లో కూడా వాటికి సంబంధించిన కలరే, అంటే white colour and blue colour use చేసి వేసి వచ్చిన ప్లానింగ్ అయితే ఫస్ట్ నుంచి కూడా ఉన్నామన్నమాట. సో ఇంకా ఎలాగో అవైతే ఇంకా సేమ్ అదే మనం అదే టైల్ తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాల్స్కి కావాలి కదా, సో వాల్స్కి కూడా అంటే డార్క్ కలర్ అలా కాకుండా వైట్లోనే తీసుకుందామన్న ప్లానింగ్ అయితే వెళ్ళాము. సో వైట్ కలరే తీసుకున్నాము. కింద ఫ్లోర్కి ఏదైతే ఉంటుందో దానికి దగ్గరలో ఉండేలాగా కనిపించేలాగా తీసుకున్నాం అనమాట. అందులోనూ డార్క్ కలర్ వేసుకుంటే వెంటిలేషన్ కూడా సరిగ్గా ఉండదు. సో లైట్ కలర్ అయితే వెంటిలేషన్ బాగుంటుంది కాబట్టి వైట్లోనే తీసుకున్నాం. అది కూడాను సింగిల్గా ఒక వాల్కి అయితే డార్క్ కలర్ వేసుకుని మిగిలినవి ఇలా లైట్ కలర్ అలా వేసుకుంటూ ఉంటారు. సో మాకైతే అలా అన్ని కలర్స్ యూజ్ చేయడం ఇష్టం లేదు. ఎలాగో బ్లూ కలర్ అనేది తప్పనిసరిగా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బ్లూ కలర్ అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో అయితే కనిపించాలి తప్పనిసరిగా. అంటే అది వాస్తు ప్రకారం అని కాదు, మేము వేసుకున్న ప్లాన్ని బట్టి బ్లూ కలర్ కూడా కనిపిస్తుంది అక్కడక్కడ. అందుకని ఇంకా వాల్కి మాత్రం మొత్తం వైటే తీసేసుకున్నాము, ఎలాగో ఫ్లోర్లో బ్లూ అనేది ఉంటుంది కాబట్టి. సో ఇంకా తర్వాత వచ్చి స్టెప్స్కి కూడా తీసుకున్నాం అనమాట. స్టెప్స్కి కూడా సేమ్ అంటే ఒకటే కలర్ వచ్చేలాగా, అలాగే వాల్స్కి అంటే బయట స్టెప్స్ కాదు, డూప్లెక్స్ హౌస్ కాబట్టి దానికి తగ్గట్టుగా వాల్స్కి దగ్గరగా ఉండే కలర్ని అయితే తీసుకున్నామన్నమాట. అది కూడా మ్యాట్ ఫినిషింగ్లోనే తీసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడైతే చాలా అంటే చాలా రకాల చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మాకైతే ఎన్ని చూసినా సరే వైట్ కలర్ మాత్రమే నచ్చుతుంది. అంటే డార్క్ ఎక్కడ వేయాలో అక్కడ వేయొచ్చు. సో డార్క్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఎలాగో లైట్ కలర్ మీదే పడ్డాం కాబట్టి లైట్ కలర్ తీసేసుకున్నాము. ఫస్ట్ నుంచి లైట్ కలరే వేద్దామన్న ప్లానింగ్తో అయితే ఉన్నాము. దానికోసం అయితే ఇంకా లైట్ కలర్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. సో తీరా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈరోజు అయితే మొత్తం అంటే మనకి కావాల్సిన పీసెస్ అన్నీ లేవు అని చెప్పారనమాట. వేరేది ఏదైనా సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. సో మనకి నచ్చిందే కానీ వాళ్ళకి నచ్చింది మనం వాళ్ళ దగ్గర పీసెస్ ఉన్నాయా లేవా అనేది చూసి సెలెక్ట్ చేసుకోలేం కాబట్టి అలా అయితే కుదరదు. లేదు అంటే వేరే చోటైనా తీసుకుంటామంటే లేదు మేడం మళ్ళీ తెప్పిస్తాము, మేము బయట నుంచి వస్తుంది అండ్ కాకపోతే కొంచెం ఒక 2-3 డేస్ టైం పడుతుందని చెప్పారనమాట. సో ఇంకా 2-3 డేస్ టైం పడుతుంది కదా అని మేమైతే ఇంకా అమౌంట్ అంటే అడ్వాన్స్ పే చేసేసి వచ్చేసాము. ఇంకా టైల్స్ వేయించడానికి కూడా ఎక్కువ రోజులైనా కొంచెం మాకు ఫర్నిచర్ అది రెంట్ హౌస్ నుంచి షిఫ్ట్ చేయాలి కాబట్టి ఇబ్బంది అయిపోతుందని అప్పటికే కొంచెం డల్ అయ్యాము అక్కడైతే. సో ఒక 2-3 డేస్లో డెఫినెట్గా పంపించేస్తాము, మండే మార్నింగ్ కల్లా మీ ఇంటికి వస్తాయి అని చెప్పారు. సో ఇంకా చేసేది ఏమీ లేక ఓకే చెప్పేసి కొంచెం అడ్వాన్స్ అనేది పే చేసేసి మళ్ళీ బయలుదేరిపోయాము. సో ఇక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి ఒకసారి అయితే కాల్ చేసేసామన్నమాట సెల్ పాయింట్ వాళ్ళకి. ఆల్రెడీ మొబైల్ అక్కడ ఇచ్చాం కదా, 2 అవర్స్లో రమ్మన్నారు. సో ఇంకా వాళ్ళకైతే ఫోన్ చేస్తే అయిపోయిందని చెప్పారనమాట. ఇంకా వాళ్ళు చెప్పారు కదా అని మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి, అంటే దగ్గరలోనే ఉంటుంది, ఒక 15 to 20 minutes అని చెప్పాను కదా. వెళ్తూ వెళ్తూ ఇక్కడ కోకోనట్ సెంటర్ దగ్గర కోకోనట్ వాటర్, అంటే నార్మల్గా కోకోనట్ వాటర్ కాకుండా కోకోనట్ జ్యూస్ అనేది ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాము. ఇంకా మామూలుగా ఉండదు ఇక్కడ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అంటే ఒక్కరు చేసిందని కాదు, ఈ కోకోనట్ సెంటర్లో ఎక్కడ కోకోనట్ జ్యూస్ తాగినా సరే సేమ్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ తాగినా ఒకటి టేస్ట్ అనిపిస్తుంది నాకైతేను. సో ఇప్పుడు తాగిన ప్లేస్లో అయితే మాత్రం చాలా టైమ్స్ తాగాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని చోట్ల అంటే మాకు కడియంలో కూడా ఉంటుంది, ఇంత టేస్ట్ అయితే రాదు. సో వాళ్ళు ఎలా చేస్తారనేది అంత క్లియర్గా అయితే తెలియదు, కానీ వాళ్ళు ఏవేవో చకచక వేసేసి ప్రిపేర్ చేసేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇంకా చల్లగా కోకోనట్ జ్యూస్ తాగేసి మళ్ళీ చకచక బయలుదేరిపోయామన్నమాట. కాకపోతే ఎండ అనేది బాగా ఎక్కువగా ఉంది కాబట్టి కోకోనట్ జ్యూస్ తాగినా సరే చాలా అంటే చాలా దాహం వేసేసేది. వాటర్ బాటిల్ తీసుకువెళ్ళాము, అయినా సరే అది కూడా ఎండకి హీట్ అయిపోయాయి అనమాట వాటరు. సో ఇంకెలా అయితే మళ్ళీ మొబైల్ తీసేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. సో మన సబ్స్క్రైబర్ అయితే రీసెంట్గా ఒక కామెంట్ చేశారు, సో మీరు ఎంత సైట్లో హౌస్ అనేది కట్టించుకున్నారు అని. సో మేము తీసుకున్న సైట్ అనేది అంటే మా ఓన్ హౌస్ అనేది కొత్తగా తీసుకున్న సైట్ ఏమీ కాదండి, ఓన్ హౌస్ ఏది. సో ఓన్గా అంటే పాత ఇల్లు ఉంటుంది కదా, దానిని ఇల్లు తీసేసి అక్కడే కన్స్ట్రక్షన్ అనేది జరుపుకోవడం జరిగింది. సో ఆ పాత ఇంటిని తీసేసి అదే ప్లేస్లో ఇల్లు అనేది కట్టాము.
ఇంకా ఈ సైట్ లెంత్ ఎంత అంటే 16 అడుగుల అడ్డం, 64 అడుగుల పొడవు అనమాట. సో ఇందులోనే మేము ఒక బెడ్రూమ్, ఒక పెద్ద హాల్ తీసుకున్నాము. అలాగే కిచెన్, పూజ రూమ్ ఇవన్నీ కూడా అంటే పక్క కొలతలతో చెప్పాలి అంటే దానికోసం మరొక వీడియో అయితే తప్పకుండా చేస్తాను. మీకు ఒక క్లారిటీ రావాలి అంటే మాత్రం 16 అడుగుల అడ్డం, 64 అడుగుల పొడవులో మేము మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది జరిపించామన్నమాట. మొత్తం అంటే గేట్ వరకు సైట్ అనేది నేను చెప్తున్నాను. సో ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా జరిగింది, ఎక్కడ అంటే బెడ్రూమ్ ఎంత తీసుకున్నాము, హాల్ ఎంత తీసుకున్నాము, దీనికి కాస్తంత ఐడియా అనేది వచ్చేస్తుంది.
ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.